Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం మిట్టగూడెం కళ్యాణపురం గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్న భూభారతి రెవెన్యూ సదస్సును పరిశీలించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఈ సదస్సులో భూ సమస్యలపై వచ్చిన దరఖాస్తులు పరిశీలించి మిట్టగూడెం డంపింగ్ యార్డును పరిశీలించిన కలెక్టర్ మరియు ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా మంజూరైన కొరస దుర్గారావు చేపల చెరువును పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Rajarao, M P D O Mutyalarao, R I Leelavathi, junior assistant Vengalrao, record S I Z three assistant Mallesh, O S Satish, panchayat secretary Saidulu, Narsaiah, రైతులు పాల్గొన్నారు.
జంతువులు నాశనం చేసే జంతువులు ఎండతో చనిపోవాలి అని ఉద్దేశంతో దున్నుతాం కదా.
అవును.
దానివల్ల ఏమవుతుంది, మంచి పురుగులు కూడా చనిపోతాయి.
చనిపోతుంది.
సో మట్టికి ప్రాణహీనంగా చేసిన తర్వాత మనం ఎరువు వేస్తాం. దాంట్లో ఏం వేస్తాం? యూరియా.
యూరియా.
జోరుగా వర్షం పడుతుంది, యూరియా కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోతుంది.
తర్వాత ఏమంటాడంటే రైతు, ఇంకా కావాలి నాకు యూరియా, ఇంకా బస్తా వేస్తారు. దాన్ని పచ్చగా అయ్యేదాకా ఆకులు వేస్తూ ఉంటారు. అండ్ then మొత్తం అది మెల్లగా అది పెరుగుతుంది. మళ్ళీ ఏదో రోగం వస్తుంది, ఎందుకంటే పురుగులకి కంట్రోల్ చేసే లేదు ఏది శక్తి నేలలో.
శక్తి లేదు.
సో అది పురుగులు వచ్చేస్తుంది, అంతా చనిపోతుంది అది. సో ఇది కంట్రోల్ చేయాలంటే ఈ బొగ్గు ఏదైతే ఉందో అది కార్బన్ బేసికలీ.
అవును.
సో దానికి ఆవు మూత్రం ఆవు పేడలో కలిపేస్తే జంతువులు దాంట్లో వెళ్ళి కూర్చుంటాయి. అదేవిధంగా ఇప్పుడు మనం యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్ వాడతాం ఇంట్లో. సో కెమికల్స్ అన్ని దాంట్లో స్టోర్ అవుతాయి కదా.
స్టోర్ అయిపోయింది.
సో అది ఎట్లా ఉందంటే అది నేలకి కడుపులాగా ఉంది బయోచార్. సో అది యూరియా వేసుకుంటే నీళ్ళలో కలిసి దాంట్లో వెళ్ళి కూర్చుంటుంది, కొట్టుకోపోదు. సో then ఎప్పుడైనా వేరులు పెరుగుతాయో then దానికి మన మన వరి పంటకి లేదా ఏ పంటకి అది యూరియా కావాలో ఆ బొగ్గు నుంచి అది లాగుతుంది. తల్లిలాగా ఉంది నేల.
ఉంది.
సో కానీ ఏమవుతుంది, మనము అది మొత్తం అంటే చిన్న ప పసి పాపకి పాలు అవసరం ఉంది కదా, కానీ పా పాలు సరైన టైంకి బరాబర్గా ఇస్తే మా మంచిది, లేకపోతే పాలతో స్నానం చేస్తే లాభం ఉందా?
అవును. ఉండదు ఉండదు.
మనం అదే చేస్తున్నాము. భూమిలో ఉన్న వేరులకి ఎరువుతో అది జస్ట్ జస్ట్ నీళ్లు పెట్టేసి స్నానం చేస్తున్నాము, అది వెళ్ళిపోతుంది నీళ్లు, దానికి కడుపులో పోవట్లేదు పంటకి.
ఉపయోగం లేదు, ఉపయోగం లేదు.
అది చేయాలంటే ఇది మనం చేయాల్సిన అవసరం ఉంది. సో ఊర్లో ఎక్కడ కూడా ఈ కర్రలు జమ చేసి ఉన్నారు రైతులకి ఏం చెప్పాలంటే ఒక గొయ్యిలాగా తీసి ఒక రెండు మూడు ఫీట్ లోతట్టుగా, సో that నడుచుకుంటూ లోపల పోవడానికి కూడా సాధ్యం ఉండాలి. దాంట్లో ఆకులు కాల్చి పెట్టి దాంట్లో కర్రలు పేసి పీసెస్ చేసి పెట్టాలి.
కట్ చేసి
కట్ చేసి పెట్టేస్తే బొగ్గు తయారవుతుంది. దానికి సంచుల్లో నింపి ఆవు మూత్ర ఆవు పేడ మిక్స్ చేసుకొని వదిలేయాలి అది.
ఆవు పేడ ఆవు పేడ
అది then ఒక వాళ్ళు ఎప్పుడైనా ఇది పంట వేసుకుంటారు కదా, పంట వేసిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటే
అప్పుడు వేసేస్తే అక్కడక్కడ అక్కడక్కడ
ఈ ప్రయోగం వాళ్ళకి చేయాలని చెప్పండి. ఇప్పుడు ఏమవుతుంది, జస్ట్ కాల్చేస్తున్నారు కదా, ఇట్లానా అట్లానా మనం కాల్చేయాలే చెప్తున్నాము.
అవును, ఉపయోగం లేదు. కాల్చేది
కానీ ఇట్లా కాల్చేస్తే వాళ్ళకి ఒక సంవత్సరంలోనే తేడా కనపడుతుంది. యూరియా వాడుకోవడం తగ్గుతుంది మెల్లగా. తర్వాత యూరియా వాడేది నిజంగా పంటకి పోతుంది, ఇప్పుడు కాలువలో పోయి కొట్టుకోపోతుంది.
పోయేది
సో మనం కూడా ఇట్లాంటివి ఏదైనా మన దగ్గర ఉన్నాయి కదా, ఇప్పుడు సర్కార్ తుమ్మ చెట్లు ఉంటాయి, అన్ని చోట్ల పెరుగుతాయి, గడ్డి ఉంటుంది.
ఉంది ఉంది ఉంది
మనం ఏం చేస్తాం, మొత్తం కట్ చేసుకొని డంప్ యార్డ్లో కాల్చేస్తాం.
కాల్చి
దాని బదులుగా ఇట్లా పక్కన తీసి మనం చేసేస్తే అది మనకి కూడా ఆదాయం పెరుగుతుంది, రైట్? వర్కర్స్ చేసుకొని దానికి వర్కర్సే అమ్ముతున్నారంటే కూడా నాకు అభ్యంతరం లేదు,
వాళ్ళు అమ్ముకున్న ప్రాబ్లం.
నో ప్రాబ్లం. రైతులకే కదా లాభం అయ్యేది, అండ్ మన వర్కర్స్కి అదనంగా ఆదాయం వస్తుంది.
అవును సార్, అవును సార్, ఆదాయం
సో కానీ వాళ్ళు మొదలు పెట్టాలి అది, దాంతో అందరికీ లాభం అవుతుంది. నా వర్కర్స్కే పని భారం తగ్గాలని నా ఉద్దేశం.
కొంచెం కట్టేసి బస్తా ఏదైనా అయితే బస్తా అయితే కాదు రమేష్, బస్తా ఒకటి చూడండి, కింద కాలు పెడతాం.
ఇప్పుడు ఈ కాగితాలు ఉన్నాయి కదా, అది పైన పెట్టి తగలబెట్టాలి.
పెట్రోల్
పెట్రోల్ పెట్టొద్దు, పెట్రోల్ పెట్టొద్దు, ప్లాస్టిక్ కూడా పెట్టొద్దు. ప్లాస్టిక్ పెట్టుకున్నారు, అది కూడా పెట్టొద్దు, ప్లాస్టిక్ పెట్టొద్దు.
ఇంక తీసే కర్రతో ఇటాను.
ఈ కార్డ్బోర్డ్ తీసుకోండి,
అట్ట అట్ట తీసుకురండి.
అదే మెత్తగా ఉంటుంది, ఇది సరిపోతుంది. చలో, దీనికి ఎక్కడ ఎక్కడ ఉంది అగ్గిపెట్టి?
అగ్గిపెట్టి బాబు, సరే
అదే తయారు చేశారు.
అదే పెడదాం సార్.
వద్దు వద్దు వద్దు, అది పెద్దది అయిపోతుంది చాలా.
చిన్న ఇటు వచ్చే.
రెండు
గాలి వచ్చేసింది.
రెండు రెండు రెండు
వెంకీ, ఆ అట్టకి అవతల ఇంకొక అట్టను పెట్టి కాల్చు.
ఇదిగో బాబు, దానికి పెట్టు,
సరే, పెట్రోల్ ఉందా?
దూరంగా పెట్రోల్ ఉంది.
వాటర్ కావాలిగా.
ఇది సగం సగం కాలిన తర్వాత
అదే అదే సగం కావాలి.
ఇది గంటన్నర లేదా రెండు గంటలు అట్లానే. సో ఇది ఇట్లాంటివి మేము కూడా ప్రయోగాలు చేసినాం అక్కడ.
బయట
ఓకే రండి, నేను దాని వెనకాల ఉన్న ఆలోచన చెప్తాను రండి. అయిపోయింది, ఫోటోలు అయిపోయింది.
మారాలి.
ఉంచు.
సో బూడిద కావద్దు, అది మన ఉద్దేశం.
కావాలి
సగం కాల్స్తే ఏమవుతుంది, కర్రలు ఉండిపోతాయి, మెత్తగా కర్రలు ఉండిపోయి అది మనం పొలాల్లో పెట్టలేము.
ఉండు
ఇట్లా చేస్తే లోపల వరకు బొగ్గు అవ్వాలి అది.
ఇది బొగ్గు అంటే విచ్చుకున్నట్టు వచ్చేస్తుంది.
సో అది అవును. సో దానికి ఆన్లైన్లో చాలామంది ఇరవై రూపాయల కిలో అమ్ముతున్నారు. రైట్. సో మనం ఇది ఇక్కడ ఉట్టిగా కర్రలు వస్తాయి కదా, ఏం లేదు, ఇక్కడ నీడలో మంచిగా కూర్చొని తీసేసి చేసుకుంటూ పోవాలి.
ముక్కు ముక్కు
ఒక నాలుగైదు గుంతలు తయారు చేసి దాంట్లో వేసేసి తగలపెట్టి ఒక గంటన్నర ఆరామంగా లంచ్ అయిన తర్వాత పడుకున్న తర్వాత నీళ్లు పోసుకొని బొగ్గు తయారైనది సంచులో నింపితే గ్రామ పంచాయతీ సిబ్బంది దానికి సేల్ చేసేసుకోవచ్చు.
బయట
ఆదాయం గ్రామ పంచాయతీకి వద్దు, ఎవరు చేస్తారో వాళ్ళు తీసుకోపోయినా నాకు అభ్యంతరం లేదు.
వద్దు.
రైట్, ఓకే చలో, thank you. ఇది అయిన తర్వాత ఇప్పుడు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది కదా, ఇక్కడ ఉండకండి, ఒక గంటన్నర తర్వాత ఫోటో పంపించండి, తీసిన తర్వాత సక్సెస్ అయిందా లేదా, తర్వాత ఇది మళ్ళీ గ్రూప్లో పెట్టండి.
ఇంకా అదే ఇక్కడ సరే.
ఇది ఉద్దేశం మనదని. ఓకే.